హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెల్లం సున్నుండలండి. రేపు వినాయక చవితి కదా, ప్రసాదం కోసం ముందే ఓ రోజు ముందే చేసి పెట్టేస్తున్నాను అనమాట. రేపు మళ్ళీ హడావిడి లేకుండా. ముందుగా స్టవ్ పైన మందంగా ఉన్న ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు మినపప్పు తీసుకొని దోరగా వేగేంత వరకు వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలన్నమాట మినపప్పు. నేనైతే ప్రస్తుతానికి ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు బాగా అలా కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. ఒక చోట వేగి ఒక చోట వేగకుండా అలా ఉంటాయి, లేదంటే మాడిపోతాయి. దగ్గరే ఉండి, స్టవ్ దగ్గరే ఉండి నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి. అవి వేగే కొద్దీ మనకు బాగా మంచి స్మెల్ వస్తుందండి, పచ్చివాసన పోయి స్వీట్ స్మెల్ మనకు తెలుస్తుందన్నమాట. అలా వచ్చినప్పటికీ వేగినట్టు అనమాట. కలర్ అయితే బాగా చేంజ్ అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఓపికతోటి బాగా వేపుకోవాలి. మీరు మీ వినాయక చవితికి ప్రసాదాలు ఏమేమి చేసుకుంటున్నారు అనేది కామెంట్లో పెట్టేసేయండి నాకు, ఓకేనా? చూస్తున్నారా, వీడియోలో చూస్తున్నట్టు అలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. బాగా వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకొని బాగా చల్లారనివ్వాలండి మినప్పప్పు. బాగా చల్లారిన తర్వాత చూసారా ఎంత మంచి కలర్ వచ్చాయో. అలా మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. అన్నీ ఈవెన్గా వేగాయి చూసారు కదా. బాగా కలుపుతూ ఉన్నామంటే దగ్గర ఉండి బాగా వేగిపోతాయండి. అలా సర్వింగ్ ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇంకో ప్లేట్లో ఒక చిన్న మీడియం సైజు బెల్లం అయితే తీసుకున్నాను. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువగా ఇష్టపడే వాళ్ళు తక్కువ వేసుకోండి. నేనైతే నార్మల్గా చేస్తున్నాను పిల్లలకు తినేటట్టు. ప్రసాదం దేవుడికి పెట్టేసిన తర్వాత మా పిల్లలే కదా తింటారు. అలా వీడియోలో చూపిస్తున్నట్టు పొడి పొడిగా మొత్తం తురిమేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఉండలు అయితే ఎక్కడ ఉండకూడదండి, మెత్తటి పౌడర్లా ఉండాలన్నమాట బెల్లం అనేది. ఉండలు ఎక్కడా లేకుండా చూసేసి పక్కన పెట్టేసుకోవాలి తురిమేసుకొని. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందాక వేపి పెట్టుకున్న మినప్పప్పు అయితే చల్లగా అయిపోయినాయి, అవైతే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సున్నుండలు మెత్తగా సాఫ్ట్గా ఇష్టపడే వాళ్ళు మెత్తగా గ్రైండ్ చేసుకోండి, కొంచెం బరక బరకగా ఇష్టపడే వాళ్ళు కొంచెం బరక బరకగానే ఉంచుకోండి. నేనైతే కొంచెం బరక బరకగానే పట్టాను, మరీ సాఫ్ట్గా అయితే పట్టలేదు. బెల్లం సున్నుండలు ఏంటంటే కొంచెం బరకగా ఉంటేనే బాగుంటాయి. మళ్ళీ షుగర్ చక్కెరతో చేస్తారు కదా, అవైతే ఎక్కువ సాఫ్ట్గా ఉండాలండి పిండి. అలా మిక్సీ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందాక తురుము పట్టి పెట్టుకున్నాం కదా బెల్లం అనేది, అది కూడా మొత్తం ఇందులో వేసేసి ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా ఫైన్ పౌడర్లా కలుపుకోవాలండి. ఎక్కడా ఉండలు ఉండకూడదు, ఉండలు ఉంటే మళ్ళీ అది బాగా రాదనమాట సున్నుండ స్ట్రక్చర్ అనేది. ఉండలు లేకుండా మెత్తటి పౌడర్ లాగా బాగా కలుపుకోవాలి.
కొంచెం ఓపికతో చేసుకుంటే పిల్లలకి అన్నీ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి హెల్దీ ఫుడ్గా. ఇప్పుడు ఎక్కడ చూడ వర్షాలు అనేవి చాలా ఎక్కువగా కురుస్తున్నాయి కదా, బయట ఫుడ్ అయితే ప్రిఫర్ చేయొద్దు. ఇంట్లోనే ఏదన్నా కొంచెం కష్టపడి ఇంట్లోనే చేసి పెట్టుకోండి. చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు అలా చేసుకోవాలి. తర్వాత ఇదైతే నెయ్యి అండి, నేను ఇంట్లో తయారు చేసిన నెయ్యి. ఎవరైనా నెయ్యి తయారు చేసే వీడియో తెలియకపోతే మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేసేయండి. 3 గంటల నెయ్యి అయితే తీసుకొని కరగబెట్టేసుకున్నాను. అలా కరగబెట్టిన నెయ్యిని కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఒకటేసారి ఎక్కువగా పోసుకోవద్దండి, మళ్ళీ ఎక్కువ సాఫ్ట్గా అయిపోతుంది పిండి, లడ్డూలాగా రాదనమాట. కొద్ది కొద్దిగా చూసుకుంటూ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలన్నమాట పిండిని, వీడియోలో చూపిస్తున్నట్టు. ఇందాక బెల్లం అయితే ఇందులో వేశాను కదా మినపపిండిలో. అలా ఎవరికైనా సాఫ్ట్గా మొత్తం మిక్స్ అయినట్టు అనిపించలేదు అంటే మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి అలా గ్రైండ్ చేశారంటే బాగా మెత్తగా మొత్తం బెల్లము పిండి అనేది మొత్తం బాగా కలిసిపోతుందండి. కాకపోతే బెల్లం చూసుకొని వేసుకోవాలన్నమాట, లేదంటే మళ్ళీ లూజ్గా అయిపోతుంది. అలా కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. laddu కట్టడానికి వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. మా పిల్లలు అయితే కొంచెం నెయ్యి అయితే ఎక్కువ ఇష్టంగా తింటారండి, అందుకని నేనైతే కొంచెం నెయ్యి అయితే ఎక్కువగానే వేసాను. మీరు మీకు తగినంత వేసుకోండి. ఎక్కువ సాఫ్ట్గా రావాలంటే కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందన్నమాట. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు కలర్ అనేది చేంజ్ అయిపోతుంది అప్పుడే, చూస్తున్నారు కదా. అలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇందాక చూసారు కదా నెయ్యి ఎంత ఉందో, ఇప్పుడు చూడండి ఎంత ఉందో. ఇప్పుడు చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూలు చేసుకోండి. పెద్ద పెద్దగా పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి పెట్టేది గణేషునికి అయినా వినాయకుడికి అయినా తినేది పిల్లలు కదండి, అందుకని చెప్పి నేను కొంచెం చిన్న సైజులోవే చేస్తున్నాను. పెద్దవైతే ఒకటే అయితే మళ్ళీ ఎక్కువగా తినలేరు కదా వాళ్ళు, అందుకని చిన్నగా చేస్తున్నాను అనమాట. అలా చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చేతికి నెయ్యి ఏమి రాసుకోవాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ అందులో నెయ్యి వేసాం కాబట్టి మనం laddu కట్టేటప్పుడు అది నెయ్యి అనేది పైకి తేలుతూ ఉంటుంది అనమాట. చూసారా చాలా సాఫ్ట్గా వచ్చాయండి sunnundalu, ఎంత మెరుస్తున్నాయో చూసారు కదా. ఇంట్లో తయారు చేసిన నెయ్యి మన ఇంట్లో మన పిల్లలకి చాలా హెల్తీ ఫుడ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నేను మీ Lalitha sree vlogs.